మేడం నమస్తే మేడం, గత 5 రోజుల నుంచి మీరు ధర్నా చేస్తున్నారు ఇక్కడ, మీ డిమాండ్స్ ఏంటి ముఖ్యంగా?
సార్ మా డిమాండ్స్ ఏంటంటే మా కనీస వేతనం 26,000 వాళ్ళు పెడుతున్నాము. ఎవరైనా ఆలోచించారు, ఒక సామాన్య మానవుడు బ్రతకాలంటే ఇప్పుడు ఇచ్చేదంతా 10,500 ఇస్తున్నారు, ఏమన్నా సరిపోతుందా? ఎవరినన్నా చేయమనండి సార్, తెలుస్తుంది. అంగన్వాడీ అంటే లెక్క లేకుండా ఉంది. ఇప్పుడు మంత్రులతో భేటీ చేసి ఇవ్వటానికి లేదు అని చెప్పాడు. ఆ రోజు పాదయాత్రలతో ఏమన్నా మంత్రులతో ఏమైనా చర్చించి ఈయన చెప్పాడా? మంత్రులు చెప్తేనే నేను జీతం ఇస్తాను, లేకుంటే లేదని చెప్పాడు. ఆయనకై ఆయన స్వయంగా నిర్ణయం తీసుకున్నాడు కదా. మరి ఈ రోజైనా ఆయన స్వయంగా తీసుకోవచ్చుగా, మంత్రులతో భేటీ ఎందుకు? మంత్రులతో చర్చలతో నేను చేస్తా, ఈయనకైనా స్వయంగా ఏం నిర్ణయం లేదా? చేత కాదా ఈయనకి? చేతవు. కానీ అంగన్వాడీ వాళ్ళంటే లెక్కలేదు మెయిన్. అందుకని మేమేమి ఆయన ఏం అడగట్లా, మాకు వేతనం ఇవ్వండి. మేము ఎన్ని డిమాండ్లు చెప్పాము, ఆ డిమాండ్లు ఆయన పరిష్కరించిన చేత కాదా? చేతవు. కాకుంటే ఏందిలే అనేది లెక్కలోది. కాబట్టి మేము మాత్రము మేము పెట్టిన 11 డిమాండ్లు పరిష్కరించేంత వరకు మేము ఆపేదే లేదు, ఉధృతం చేసేది. అంగన్వాడీలు అంటే తలనొప్పి ఆయనకి. ఆరు తలనొప్పి వాళ్ళు ఓట్లేస్తేనే కదా ఆయన గెలిచింది. ఇప్పుడు ఎంతమంది, మేము 1,30,000 మంది ఉన్నాం సార్. మా ఇంట్లో మా భర్త మా పిల్లలు వేసినా కానీ డబ్బులు అవుతాయి, 3 లక్షల చిల్లర అవుతుంది. ఆ ఓట్లు పడతాయా మీకు? మాకు ఎవరి మీద వ్యతిరేకత లేదు, మాకు సమస్యలు మాత్రం పరిష్కరించాల్సిందే. ఇదేంటంటే సచివాలయం సిబ్బందిని తీసుకొచ్చి మా మీద ఉసికొల్పాడు, అది ఎంతవరకు సమంజసం సార్? అంగన్వాడీ వాళ్ళకి సంతకాలు కూడా రావని అన్నారు. ఆ రోజు మీరు చూసేగా ఉద్యోగాలు ఇచ్చింది, సంతకాలు వచ్చో లేకపోతే రావో ఆ రోజు చూసి ఇవ్వలేదుగా. మరి ఆ రోజు వచ్చినప్పుడు ఈ రోజు వాళ్ళని సంతకాలు రావని ఎందుకు అనాలి మీరు? మీరు చూసారా మా సంతకాలు వచ్చో రావో? మీరు వచ్చి చూసారా? చూడలేదుగా. మా రికార్డు ఎంత ఉంటుంది సార్ వాళ్ళకి తెలుసా? అంగన్వాడీ సిబ్బంది వచ్చి ఈరోజు సచివాలయం సిబ్బంది వచ్చి ఏం చేయగలరు సార్? ఏం చేస్తారు వాళ్ళు? అదిగో నిన్న వచ్చారు, 11 గంటల దాకా స్కూల్లో కూర్చున్నారు, వెళ్ళిపోయినారు. ఏం చేశారు వాళ్ళు? అసలు మాకు ఫోన్లు చేయటము, మేము అసలు వాళ్ళకు మాకు యూనియన్ ఉన్నట్టు వాళ్ళకు ఒక యూనియన్ ఉంటుందిగా, మరి ఆ యూనియన్తో పర్మిషన్ తీసుకోవాలిగా. అర్ధరాత్రులు వచ్చి తలుపులు పగలు, వాళ్ళ ఇష్ట ప్రకారం అర్ధరాత్రులు తీసుకో తలుపులు పగలటం ఏదన్నా ఉంటుంది. సమస్య ఏంది? అది మాకు ఇల్లు లాంటిది సార్, అది మా స్కూలు దేవాలయం కంటే ఎక్కువగా చూసుకుంటాం మేము. అదే దాంట్లో మేము ఎన్నన్నా పెట్టుకుంటాం. రేపు ఏదన్నా పోతే రెస్పాన్సిబిలిటీ ఎవరు? వాళ్ళు ఇస్తారా? ఇవ్వకపోతే మాత్రం మేము ఒప్పుకోము. ఇది మాత్రము ఈ సమస్యలు పరిష్కరించేదాకా మేము ఎక్కడికి పోము సార్. ఇంకా ఉధృతి దేనికైనా మేము జైలుకు పోవటానికైనా సిద్ధమే, కానీ మేము మాత్రం మానుకునే సమస్యే లేదు సార్. జగన్ ముఖ్యమంత్రి గారు ఇది మీరు మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది
మేడం, మంత్రుల కమిటీ వేశారు కదా, మంత్రుల కమిటీ ఏం చెప్తుంది?
మంత్రుల కమిటీ ఏం చెప్తున్నారు? మేము జీతాలు పెంచే పనే లేదు, మాకట అంగన్వాడీకి జీతాలు ఇస్తే ఖజానా బొక్కబడుతుందట. ఎందుకు బొక్కబడుతుంది? ఆ రోజు ఆలోచించలేదు నువ్వు మా పాదయాత్రలో చెప్పినప్పుడు సచివాలయ సిబ్బందికి ఇస్తే ఖజానా బొక్కబడదా? వాళ్ళు చేరేం సార్, 2 ఏళ్ళు సంవత్సరానిగా పర్మనెంట్ చేశాడు, పైగా జీతాలు పెంచాడు. ఏం వాళ్ళలాగా మేము ఉద్యోగాలు చేయటం లేదా? మాకు తెలీదా? వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చేస్తారు, మా ఉద్యోగానికి తగ్గట్టు మాకు ఇవ్వండి సార్. మేమేం ఎక్కువ గొంతెమ్మ కోరికలు అడగట్లేదు కదా. తెలంగాణ కంటే 1000 రూపాయలు ఇస్తాను ఆ రోజు చెప్పారు. ఇప్పుడు మేము 19,000 ఇవ్వనుకుంటున్నాము. మేము 20,000 అడిగినంత మాత్రం మీరేమి ఇవ్వమని మేము చెప్పలేదుగా. 19,000 ఇవ్వండి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి. అదేమంటే నేను 50 నుంచి 1,00,000 చేశాను అన్నాడు. 50,000కి 1,00,000కి తేడా ఏంది సార్? 50,000ఏగా.
ఆ లక్ష మిమ్మల్ని ఎవరు ఇవ్వమన్నారు? దానివల్ల మాకేం ఒరిగేది ఏం లేదు. ఎవరికి అసలు రేషన్ కార్డు లేవు. రేషన్ కార్డుకి ఇన్కమ్ ఎంత? 1,50,000 రేషన్ వారికి ఇన్కమ్ ఉంది. మాకు వచ్చేది 1,50,000 కంటే ఎక్కువ వస్తుంది, మాకు 1,30,000 వస్తుంది. కానీ రేషన్ కార్డులు ఎందుకు తీసేయాలి? ఏం మా పిల్లలు మాకు వర్తిస్తుందిగా రేషన్ కార్డు ఉంటే. మేమేం గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోవాలి, మిగతా వాళ్ళు ఏం కార్పొరేట్ స్కూల్, మాకు ఉండదు చదివించుకోవాలని. కాబట్టి ఇవన్నీ మేము ఒప్పుకోం సార్. మా సమస్యలు పరిష్కారం అయితేనే మేము సమయం మానుకుంటాం, కానీ ఎంతటికైనా మేము పోతాం సార్. స్కూళ్ళు మాత్రం వాళ్ళు తీస్తే మేము ఒప్పుకోం సార్. సచివాలయం సిబ్బందిని మాత్రం ఎమ్మటే వాళ్ళని బ్యాక్ టు వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిపోమనండి. వెళ్ళిపోకపోతే మాత్రం మేము ఒప్పుకోము. ఇది Kanigiri project Padmaja.
Okay, thank you madam.